నమస్తే, v3 news స్వాగతం. లక్ష్యం సమాజ హితం. నేను మీ సురేష్ దండు. v3 news భక్తి కార్యక్రమంలో ఈరోజు భారతదేశం ధర్మభూమి, పుణ్యభూమి, కర్మభూమి, యుద్ధభూమిగా పరమాత్ముడు అవతారం ఎత్తి నడయాడిన నేల అని ఎన్నో పురాణాలు చెబుతున్నాయి. ఎన్నో అవతారాలు ఎత్తి ధర్మరక్షణ కోసం మానవ రూపంలో వచ్చాడని ఇతిహాసాలు తెలుపుతున్నాయి. ఇలాంటి పురాతన దేవాలయాల చరిత్రను v3 న్యూస్లో తెలియజేయవారు Mokurojukrishnachary, Arkapalli గ్రామం, మాడుగుల మండల్, కల్వకుర్తి నియోజకవర్గం, రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ నాయకులు. కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలిచే తిరుమల తిరుపతి దేవస్థాన చరిత్ర చాలా పురాతనమైనది. ఈరోజు మీకోసం. తిరుమల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లాలోని తిరుపతి పట్టణానికి ఆనుకొని ఉన్న కొండపై గల హిందూ పుణ్యక్షేత్రం. ఇక్కడ గల వెంకటేశ్వర ఆలయం ఒక హిందూ ఆలయం. ఈ ఆలయం విష్ణువు రూపమైన వెంకటేశ్వరుడికి అంకితం చేయబడింది. కలియుగ కాలంలో పరీక్షలు, కష్టాల నుండి మానవాళిని రక్షించడానికి భగవంతుడు ఇక్కడ స్వయంగా వెలిచాడని నమ్ముతారు. అందువల్ల ఈ ప్రదేశానికి కలియుగ వైకుంఠం అనే పేరు కూడా వచ్చింది. ఇక్కడ ఉన్న భగవంతుడిని కలియుగ ప్రత్యక్ష దైవం అని, ఆలయాన్ని తిరుమల ఆలయం, తిరుపతి ఆలయం, తిరుపతి బాలాజీ ఆలయం అని, వెంకటేశ్వరుణ్ణి బాలాజీ, గోవింద, శ్రీనివాస అనే ఇతర పేరుతో పిలుస్తారు. ఈ ఆలయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యక్ష నియంత్రణలో ఉన్న TirumalaTirupati Devasthanam నిర్వహిస్తుంది. తిరుమల కొండలు శేషాచలం కొండల పరిధిలో భాగం. కొండలు సముద్ర మట్టానికి పైన 853 మీటర్లు అనగా 2799 అడుగుల ఎత్తులో ఉన్నాయి. కొండల శ్రేణిలో గల 7 శిఖరాలు ఆదిశేషుని 7 తలలను సూచిస్తాయి. ఈ ఆలయం పవిత్ర జలాశయమైన శ్రీ స్వామి పుష్కరిణి దక్షిణ ఒడ్డున 7వ శిఖరం వెంకటాద్రిపై ఉంది. అందువల్ల ఈ ఆలయాన్ని ఏడుకొండల ఆలయం అని పిలుస్తారు. తిరుమల పట్టణ విస్తీర్ణం సుమారు 10.33 చదరపు మైళ్ళు అనగా 26.75 కిలోమీటర్లు. ఈ ఆలయ నిర్మాణం ద్రావిడ శైలిలో సామాన్య శకం 300లో ప్రారంభమైందని నమ్ముతారు. తిరుమల తిరుపతిలో మొదటి ఆలయాన్ని పురాతన తొండై మండల తమిళ పాలకుడు తొండమాన్ సామాన్య శకం 8వ శతాబ్దంలో గాలిగోపురం ప్రాకారాన్ని నిర్మించాడని చెబుతారు. గర్భగుడిని ఆనంద నిలయం అంటారు. ప్రధాన దేవుడు వెంకటేశ్వరుని విగ్రహం గర్భగుడిలో తూర్పు ముఖంగా నిలబడి ఉన్న భంగిమలో ఉంది. ఈ ఆలయం వైఖానస ఆగమ ఆరాధన సంప్రదాయాన్ని అనుసరిస్తుంది. ఇది 8 విష్ణు స్వయంభూ క్షేత్రాల్లో ఒకటి. ఇది 108 దివ్య దేశాలలో చివరి భూసంబంధమైనది దివ్యదేశంగా 106 స్థానాల్లో ఉంది. దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన ప్రముఖ రాజులందరూ శ్రీవారిని దర్శించి తరించారు. 9వ శతాబ్దానికి చెందిన పల్లవులు, 10వ శతాబ్దానికి చెందిన చోళులు తంజావూరు, పాండ్యరాజులు మదురై, 13, 14 శతాబ్దానికి చెందిన విజయనగర రాజులు శ్రీవారికి విలువైన కానుకలు సమర్పించినట్లు శిలాశాసనాల ద్వారా తెలుస్తున్నది. విజయనగర రాజుల కాలంలో దేవాలయం ప్రాముఖ్యత పెరిగి ఆలయ విస్తరణ జరిగింది. సతీ సమేతులైన శ్రీకృష్ణదేవరాయలు రాజా తోడరమల్లు విగ్రహాలు ఆలయ ప్రాంగణంలో ఉన్నాయి. ఇకపోతే స్థల పురాణ ప్రకారం ద్వాపర యుగంలో శ్రీ మహావిష్ణువు దర్శనార్థం వాయుదేవుడు వైకుంఠానికి వస్తే ఆదిశేషువు వాయుదేవుడిని అడ్డగించి మహావిష్ణువు మహాలక్ష్మితో పాటు శయనించి ఉన్నాడని చెప్తాడు. అడ్డగించిన ఆదిశేషువుకు వాయుదేవుడికి యుద్ధం జరుగుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు అక్కడకు వస్తే ఇద్దరు వాళ్ళ వాళ్ళ గొప్పతనం చెప్పుకుంటారు. మహావిష్ణువు వారికి పరీక్షగా మేరు పర్వతం ఉత్తర భాగంలో ఉన్న ఆనంద పర్వతాన్ని ఆదిశేషుని గట్టిగా చుట్టి పట్టుకోమని చెప్పి వాయుదేవుడికి ఆ పర్వతాన్ని తన బలంతో అక్కడ నుండి కదిలించమని పరీక్ష పెడతాడు. ఆ పరీక్షకు సమస్త బ్రహ్మాండంలో అల్లకల్లోలం నెలకొనగా చతుర్ముఖ బ్రహ్మ ఇంద్రాది దేవతల కోరిక మేరకు ఆదిశేషువు ఆనంద పర్వతం మీద తన పట్టు సడలించి పరీక్ష నుంచి విరమిస్తాడు. దాని ఫలితంగా ఆనంద పర్వతం వాయువు ప్రభావం వల్ల అక్కడి నుండి వెళ్లి స్వర్ణముఖి నది ఒడ్డున పడుతుంది. ఇది తెలుసుకొని ఆదిశేషు బాధపడతాడు. ఈ విషయాన్ని గ్రహించిన బ్రహ్మ ఆదిశేషువుని వెంకటాద్రిలో విలీనం చేస్తాను, అక్కడ శ్రీ విష్ణువు వెలుస్తాడని చెబుతాడు. ఆదిశేషు వెంకటాద్రి పర్వతంలో విలీనమై ఆదిశేషు పడగ భాగంలో శేషాద్రి శ్రీ మహావిష్ణువు వెలిశాడు. శేషు మధ్య భాగం అహోబిలంలో శ్రీ నరసింహమూర్తిగా, తోక భాగమైన శ్రీశైల క్షేత్రంలో మల్లికార్జున స్వామిగా వెలిశాడు. పురాణాల ప్రకారం తిరుమల ఆది వరాహ క్షేత్రంగా భావించబడుతుంది. హిరణ్యాక్షుణ్ణి చంపిన తర్వాత వరాహుడు ఈ కొండపై నివసించాడు. తిరుమల ఆలయం గురించి ఎక్కువగా అంగీకరించబడిన పురాణం శ్రీ వెంకటాచల మహాత్యం. కలియుగం కాలంలో త్రిమూర్తులలో ఎవరు గొప్ప దేవుడో తెలుసుకునేందుకు ఋషులకు యజ్ఞం చేయమని నారదుడు సలహా ఇచ్చాడు. వారు భృగు మహర్షిని త్రిమూర్తుల దగ్గరకు పంపుతారు. ఆహం ప్రాతినిధ్యంగా పాదంలో అదనపు కన్ను ఉన్న భృగువు బ్రహ్మ శివుడిని సందర్శించగా వారు ఋషిని గుర్తించలేదు. చివరికి అతను విష్ణువును సందర్శించినప్పుడు విష్ణువు భృగుని గమనించినట్లుగా వ్యవహరించాడు. కోపంతో భృగు విష్ణువు ఛాతిపై తన్నాడు. దానికి విష్ణువు క్షమాపణ చెప్పి ఋషి పాదాలను వత్తేటప్పుడు పాదంలో ఉన్న అదనపు కన్నును చిదిమేశాడు. విష్ణువు ఛాతిలో నివసించే లక్ష్మి భృగు చేసిన పనిని అవమానంగా భావించి వైకుంఠాన్ని వదిలి భూమిపై కొల్హాపూర్ వెళ్తుంది. కొల్హాపూర్లో ఉన్న సమయంలో లక్ష్మి కొల్వాసుర అనే రాక్షసుడిని ఓడిస్తుంది. ఈమెను ప్రేమపూర్వకంగా అంబాబాయి అని అంటారు. ఆమె ఇక్కడ మహాలక్ష్మి ఆలయం కొల్హాపూర్లో దేవతగా పూజలు అందుకుంటుంది. విష్ణువు వైకుంఠాన్ని విడిచిపెట్టి శ్రీనివాసునిగా మానవ రూపాన్ని పొంది లక్ష్మిని వెతుక్కుంటూ తిరుమల కొండకు చేరుకుని ధ్యానం ప్రారంభిస్తాడు. శ్రీనివాసుని పరిస్థితి లక్ష్మికి తెలిసి శివుని బ్రహ్మదేవుని ప్రార్థిస్తుంది. అప్పుడు శివుడు బ్రహ్మ ఆవు దూడగా మారుతారు. వాటిని తిరుమల కొండల ప్రాంతాన్ని పాలించే చోళరాజుకు అప్పగిస్తుంది. ఆవు మేత కోసం వెళ్ళినప్పుడు ప్రతిరోజు శ్రీనివాసునికి పాలు ఇస్తుంది. ఒకరోజు ఆవుల కాపరి దీనిని చూసి కర్రతో కొట్టడానికి ప్రయత్నించగా శ్రీనివాసునికి గాయం అవుతుంది.
శ్రీనివాసుడు ఆగ్రహించి సేవకుల అపరాధం రాజులు భరించాలి కాబట్టి చోళరాజుని రాక్షసుడిగా మారమని చెప్పిస్తాడు. రాజు శాప విమోచనం కోసం ప్రార్థించగా రాజు ఆకాశరాజుగా జన్మించి తన కుమార్తె పద్మావతిని శ్రీనివాస రూపంలో ఉన్న విష్ణువుకి వివాహం చేయమని చెప్తాడు. శ్రీనివాసుడు అక్కడి నుండి వకులాదేవి ఆశ్రమానికి వెళ్తాడు. ఆ ప్రయాణంలో నీలా అనే గంధర్వ యువరాణి శ్రీనివాసుని చూసి ఆవుల కాపరి వల్ల తలపై గాయమై జుట్టు పోయి ఏర్పడిన మచ్చను గమనించింది. భక్తిపూర్వకంగా ఆమె తన జుట్టును కత్తిరించి మచ్చ ఉన్న ప్రదేశంలో శ్రీనివాస తలపై అద్భుతంగా జతచేసింది. శ్రీనివాసుడు ఆమె భక్తితో చలించి కృతజ్ఞతలు తెలుపుతూ ఆమెను దేవతగా మార్చి తన భక్తులు జుట్టు కత్తిరించుకొని దానం చేస్తారని దానిని స్వీకరించమని ఆమెను ఆశీర్వదించాడు. గత జన్మలో కృష్ణుడు పెంపుడు తల్లి యశోద అయిన వకులాదేవి శ్రీనివాసుడు తన బిడ్డగా కావాలని ఎంతో ఆసక్తిగా ఎదురుచూసింది. గత జన్మలో కృష్ణుడి వివాహం చూడలేకపోయినందున ఈ జన్మలో చూడాలని వేడుకొనగా కృష్ణుడు వకులాదేవిగా జన్మించినప్పుడు శ్రీనివాసుడిగా తన వద్దకు వస్తానని, ఆ తర్వాత ఆమె పెళ్లిని చూడగలదని చెప్పాడు. ఆమె ఆశ్రమంలోకి ప్రవేశించిన తర్వాత అతను అమ్మా అని పిలవగా వకులాదేవి దత్తత తీసుకుంది. మరోవైపు శ్రీనివాసుడి చేత శపించబడిన తర్వాత చోళరాజు ఆకాశరాజుగా పునర్జన్మ తీసుకొని సంతానం కోసం యజ్ఞం చేయగా బంగారు కమలంలో ఆడపిల్ల దొరుకుతుంది. ఆమెను పద్మావతిగా పెంచుతారు. ఆమె లక్ష్మీ ప్రతిరూపమే. పద్మావతి చదువుకొని చాలా అందమైన యువరాణిగా ఎదిగింది. ఒకరోజు శ్రీనివాసుడు వేటలో ఉన్నప్పుడు అతను పద్మావతి దేవిని గమనించి ప్రేమించాడు. ఆ సమయంలో పద్మావతి తన స్నేహితురాళ్ళందరితో ఆడుకుంటున్నప్పుడు అకస్మాత్తుగా ఒక ఏనుగు తలెత్తి యువరాణిని వెంబడించగా పద్మావతి శ్రీనివాసుని వైపు పరిగెత్తుకుంటూ రక్షణ కోసం అతని చేతిలో పడుతుంది. ఆ ఏనుగు గణేశుడే. పద్మావతి ఆమె స్నేహితురాళ్ళందరూ శ్రీనివాసుడు పరస్పర వివరాలు తెలుసుకున్నారు. శ్రీనివాసుడు పద్మావతిని వివాహం చేసుకుంటానని తెలుపగా ఆమె స్నేహితురాండ్లు శ్రీనివాసుని వెళ్ళగొడతారు. శ్రీనివాసుడు వకులాదేవి వద్దకు వెళ్ళి తన పరిస్థితి చెప్పగా దానికి ఆమె వ్యక్తిగతంగా ఆకాశరాజు వద్దకు వెళ్ళి మాట్లాడుతానని చెబుతుంది. రాజు తిరస్కరిస్తాడని భయపడి శ్రీనివాసుడు సోది చెప్పే మహిళా రూపంలో రాజభవనానికి వెళ్ళి రాణిని పద్మావతి భవిష్యత్తు గురించి చెబుతూ పద్మావతి శ్రీనివాస రూపంలో ఉన్న విష్ణువును వివాహం మారుతుందని, వకులాదేవి అనే మహిళ త్వరలో ఈ వివాహం గురించి అడగడానికి వస్తుందని చెప్తుంది. వకులాదేవి తన కొడుకు శ్రీనివాసుని పద్మావతి వివాహం చేయమని కోరినప్పుడు రాజు రాణి అంగీకరిస్తారు. రాజకుమార్తె అయిన పద్మావతి పెళ్లికి సిద్ధమవడానికి ధనరాశులు ఉన్నాయి. శ్రీనివాసుడు తన తల్లి పేదవారైనందుకు శివుడు, బ్రహ్మ, ఇంద్రుడు సంపద దేవుడైన కుబేరుడికి ప్రార్థించాలని సూచించారు.
కుబేరుడు శ్రీనివాసుని ప్రార్థనలకు సమాధానమిస్తూ డబ్బు, నగలు మొదలైన వాటిని అప్పుగా ఇచ్చాడు. శ్రీనివాసుడు తన భక్తులు ఇచ్చే డబ్బుతో అప్పు తీరుస్తానని చెప్తాడు. ఆకాశరాజు రాజభవనంలో వైభవంగా వివాహం చేసుకుని తిరుమల కొండకు తిరిగి వస్తాడు శ్రీనివాసుడు. పద్మావతి తిరుమలలో చాలా సంవత్సరాలు నివసించి తిరిగి వైకుంఠానికి తిరిగి వెళ్తారు. వెంకటేశ్వర మూర్తిలో పద్మావతి లక్ష్మిగా ఛాతి ఒకవైపు ఉంటుంది. అలాగే మరోవైపు లక్ష్మి మరో అవతారమైన భూదేవి ఉంటుంది. ఈ పురాణానికి కొంచెం తేడాలతో ఇతర కూర్పులు కూడా ఉన్నాయి. మరో ప్రసిద్ధ రూపంలో పద్మావతి లక్ష్మి కాదు, వేదవతి పునర్జన్మ. ఈ సంస్కరణలో శ్రీనివాస పద్మావతుల వివాహం అయిన కొన్ని నెలల తర్వాత లక్ష్మీదేవి వివాహం గురించి తెలుసుకొని శ్రీనివాసుడిని ప్రశ్నించడానికి తిరుమల కొండలకు వెళ్తుంది. లక్ష్మీ పద్మావతి ఎదురైనప్పుడు శ్రీనివాసుడు శిలగా మారిపోతాడు. బ్రహ్మ శివుడు ప్రత్యక్షమై గందరగోళం ఉన్న వారికి కలియుగం శాశ్వత కష్టాల నుండి మానవజాతి విముక్తి కోసం 7 కొండలపై ఉండాలనే ప్రభు కోరిక వలన అలా జరిగినట్లు చెప్తారు. లక్ష్మీ పద్మావతి కూడా తన భర్తతో ఎప్పుడు ఉండాలని కోరుకొని రాతి దేవతలుగా మారిపోతారు. లక్ష్మి అతని ఛాతిపై ఎడమ వైపున ఉంటుంది, పద్మావతి అతని ఛాతి కుడివైపున ఉంటుంది. తిరుమల ఆలయంలోని లోపలి ప్రకారం విమాన ప్రకారం ఆనంద నిలయాన్ని తొండమాన్ చక్రవర్తి నిర్మించాడని ప్రతీది. తొండమాన్ చక్రవర్తి ఆకాశరాజు సోదరుడు. ఇక చరిత్ర చూసుకున్నట్టయితే తిరుమల హిందూ పుణ్యక్షేత్రంగా 1500 ఏళ్ల పైగా చరిత్ర ఉంది. మొట్టమొదటగా వైఖానస అర్చకుడు గోపినాథ దీక్షితులు శ్రీ వెంకటాచల మహాత్మ్యం అనుసరించి శ్రీవారి మూర్తిని స్వామి పుష్కరిణి చెంత చింత చెట్టు కింద చీమల పుట్టులో కనుగొని శ్రీవారి మూర్తిని ప్రస్తుతం ఉన్న ప్రదేశంలో ప్రతిష్ఠించి అర్చించినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. అప్పటి నుండి గోపినాథ దీక్షితుల యొక్క వంశీయులే పరంపరగా స్వామివారి పూజా కైంకర్యాల నిర్వహణ చేస్తున్నారు. మధ్యయుగ చరిత్ర తెలుసుకున్నట్టయితే పల్లవరాజు శక్తి విటంకన్ భార్య అయిన రాణి సామవై పేరిందేవి సామాన్య శకం 966లో భోగ శ్రీనివాసమూర్తి విగ్రహాన్ని అర్చకులు సూచించిన విధంగా శ్రీ వైఖానస భగవచ్చస్త్రోస్తకంగా ప్రతిష్ఠింపజేసింది. ఇదే తిరుమల ఆలయంలో మొట్టమొదటి కానుకగా దేవాలయంలోని గోడల మీది శాసనం వలన తెలుస్తుంది. ఆమె అనేక ఆభరణాలు, 2 ప్రాంతాలలో భూమిని 10 ఎకరాలు, 13 ఎకరాల విస్తీర్ణం గల విరాళంగా ఇచ్చింది. ఆ భూమి నుండి వచ్చే ఆదాయాన్ని ఆలయంలో ప్రధాన పండుగ వేడుకలకు ఉపయోగించుకోవాలని ఆదేశించింది. పల్లవ రాజవంశం 9వ శతాబ్దం, చోళ రాజవంశం 10వ శతాబ్దం, విజయనగర రాజులు 14, 15 శతాబ్దాలు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించారు. తెలుగు పల్లవరాజు విజయగండ గోపాలదేవుడు సామాన్య శకం 1328లో, శ్రీ త్రిభువన చక్రవర్తి తిరువెంకటనాథ యాదవరాయలు సామాన్య శకం 1429లో, హరిహర రాయలు సామాన్య శకం 1446లోను బ్రహ్మోత్సవాలు నిర్వహించారు. ఈ ఆలయం ప్రస్తుత సంపద పరిమాణంలో చాలా భాగం విజయనగర సామ్రాజ్య రాజులు వజ్రాలు, బంగారాన్ని విరాళంగా ఇవ్వడం ద్వారా పొందింది. సాలువ నరసింహరాయలు 1470లో భార్య, ఇద్దరు కుమారులు తన పేర్లతో సంపంగి ప్రదక్షిణం 4 మూలలలో 4 స్తంభాల మండపాలను నిర్మించాడు. 1473లో తిరుమలరాయ మండపానికి వేదిక నిర్మించాడు. శ్రీకృష్ణదేవరాయలు సామాన్య శకం 1513 నుండి 1521 వరకు 7 సార్లు తిరుమలకు వచ్చి ఇచ్చిన బంగారం ఆభరణాల దానం 1517లో ఆనంద నిలయం అంటే గర్భగుడి పైకప్పుకు బంగారు పూత పూయడానికి వీలు కల్పించింది. 1517 జనవరి 2న శ్రీకృష్ణదేవరాయ ఆలయంలో తన విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆలయానికి ఇంకొన్ని విరాళాలు కూడా ఇచ్చాడు. అచ్యుతరాయలు 1530లో ఉత్సవాలు నిర్వహించాడు. తిరుమల రాయలు 16వ శతాబ్దం చివరిలో అన్న ఊయల మండపాన్ని విస్తరింపజేసి ఉత్సవాలు నిర్వహించాడు. వెంకటపతి రాయలు 1570లో చంద్రగిరిని పాలించిన కాలంలో ఆలయాన్ని పరిరక్షించాడు. 1320 నుండి 1369 మధ్య శ్రీరంగపట్నం రంగనాథ ఆలయ విగ్రహాలను భద్రపరచడానికి ఆ ఆలయంలో ఉంచారు. ఇక ఆధునిక చరిత్రకు వెళ్ళినట్టయితే విజయనగర సామ్రాజ్యం క్షీణించిన తర్వాత మైసూరు రాజ్యం, గద్వాల సంస్థానం వంటి రాష్ట్రాల నాయకులు భక్తులుగా పూజలు చేసి ఆలయానికి ఆభరణాలు, విలువైన వస్తువులను ఇచ్చారు. ఈ ఆలయంలో 1656 జూలైలో గోల్కొండ నవాబు చేతిలోకి వెళ్ళింది. తర్వాత అది కొద్ది కాలం పాటు ఫ్రెంచ్ పరిపాలనలో ఉండి ఆ తర్వాత సామాన్య శకం 1801 వరకు కర్ణాటక నవాబు పరిపాలనలో ఉంది. కర్ణాటకకు నవాబు అయిన దావూద్ ఖాన్ హైదరాబాదు నిజాంకు కట్టవలసిన పన్నులను సమకూర్చుకునేందుకు ఆలయంపై పన్నులు విధించాడు. ఈ విషయంగా మహమ్మదీయులు, మరాఠాలు గొడవలు పడ్డారు. మరాఠా సైన్యాధికారి రాఘోజీ భోంస్లే ఆలయాన్ని సందర్శించి ఆలయంలో ఆరాధన కోసం శాశ్వత పరిపాలన ఏర్పాటు చేశారు. 19వ శతాబ్దం ప్రారంభంలో బ్రిటిష్ వారి ఆగమనంతో ఆలయ నిర్వహణ ఈస్ట్ ఇండియా కంపెనీ చేతిలోకి వచ్చింది. వారు ఆలయానికి ప్రత్యేక హోదానిచ్చి కార్యకలాపాలలో జోక్యం చేసుకోకుండా ఉన్నారు. మద్రాసు ప్రభుత్వం 1817లో జారీ చేసిన 7వ రెగ్యులేషన్ ప్రకారం ఆలయం ఉత్తర ఆర్కాట్ జిల్లా కలెక్టర్ ద్వారా రెవెన్యూ మండలి నియంత్రణలోకి తెచ్చింది. 1821లో బ్రూస్ అనే బ్రిటిష్ అధికారి ఆలయ నిర్వహణ కోసం నియమాలను రూపొందించారు. దీన్ని బ్రూస్ కోడ్ అని కూడా పిలుస్తారు. 7వ నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ ఆలయానికి 8,000 విరాళంగా ఇచ్చాడు ఆ రోజులోనే. 1843లో ఈస్ట్ ఇండియా కంపెనీ తిరుమలలోని ఇతర దేవాలయాలతో పాటు తిరుమల ఆలయ పరిపాలనను హతిరాంజీ మఠం మహంతులకు బదిలీ చేసింది. 1870లో యాత్రికుల సౌకర్యార్థం కొండ మీదకు మెట్లు నిర్మాణించారు. 19వ శతాబ్దానికి కొండపైన శ్రీవారి ఆలయం విశాలమైన హతిరాంజీ మఠం తప్ప వేరే ఏ నిర్మాణాలు ఉండేవి కావు. అతి కొద్దిగా ఉండే ఇల్లు అత్యంత సంకుచితంగా ఉండేవి. కోతుల బెడద విపరీతంగా ఉండేది. అడవి పందులు కొండపై మనుషుల నడుమ నడుస్తూనే ఉండేవి. అడవి జంతువులు దొంగల భయంతో యాత్రికులు గుంపులు గుంపులుగా డప్పులు వాయిస్తూ గోవిందనామస్మరణలు చేస్తూ కొండ ఎక్కేవారు. 1933లో టీటీడీ చట్టం ఫలితంగా తిరుమల తిరుపతి దేవస్థానాలు ఏర్పడే వరకు అనగా 90 ఏళ్ల పాటు 6 తరాల మహంతుల పాలనలో ఉంది. 1933లో 26,000 రూపాయల ఖర్చుతో మెట్ల మార్గాన్ని అభివృద్ధి చేసింది. 1940 నాటికి తిరుమలకు వచ్చే భక్తుల సంఖ్య మెల్లగా పెరగడం మొదలైంది. అప్పటి ఉమ్మడి మద్రాసు ప్రభుత్వం కొండ మీదకు రోడ్డు మార్గం గురించి ఆలోచించింది. బ్రిటిష్ అధికారులు సర్వే బృందాల వారు తిరుపతి చేరుకున్నారు. 1944 ఏప్రిల్ నాటికి అలిపిరి నుంచి తిరుమల దాకా ఘాట్ రోడ్డు నిర్మాణం పూర్తయింది. మొదట్లో ఎద్దుల బళ్ళు, గుర్రపు బళ్ళు తిరిగేవి. నెమ్మదిగా దేవస్థానమే తిరుమల తిరుపతి మధ్య 2 బస్సులు ప్రారంభించింది. బస్సుల సంఖ్య పెంచుకుంటూ పోవడంతో సౌకర్యంగా ఉండి భక్తులు వెల్లువెత్తారు. 1951లో మద్రాస్ హిందూ మత చారిటబుల్ ఎండోమెంట్ చట్టం పరిధిలోకి వచ్చింది. 1966లో ఈ ఆలయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ శాఖ నియంత్రణలోకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ చారిటబుల్ హిందూ మత సంస్థల ఎండోమెంట్ చట్టం 1979 ప్రకారం 1966 చట్టం రద్దు చేసి తిరుమల తిరుపతి దేవస్థానాల చట్టం ఏర్పాటు చేశారు. దీని ప్రకారం ఆలయ పరిపాలన కార్యనిర్వహణ అధికారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించే ముగ్గురు సభ్యుల మండలి అప్పగించబడింది. 1974 రెండవ ఘాట్ రోడ్డును ప్రస్తుత ఎగువ రోడ్డు కూడా నిర్మించారు. 1980లో తితిదే బోర్డు మెట్ల మార్గాన్ని పైకప్పు నిర్మించి విద్యుత్ దీపాల ఏర్పాట్లు మరింత అభివృద్ధి చేసింది. ఈ ఆలయంలో కన్నడ, సంస్కృతం, తమిళం, తెలుగు భాషల్లో సుమారు 640 శాసనాలు ఉన్నాయి. తాళ్లపాక అన్నమాచార్యులు, అతని వారసులు తెలుగు సంకీర్తనలు 3000 రాగి ఫలకంపై చెక్కబడినవి ఉన్నాయి. ఈ సేకరణ సంగీత శాస్త్రవేత్తలకు, తెలుగు చారిత్రక భాష శాస్త్రవేత్తలకు విలువైన మూల్యం. తలనీలాల సమర్పణ. చాలా మంది భక్తులు తమ తలనీలాలు సమర్పిస్తారు. దీనికి మొక్కుగా పిలుస్తారు. మొత్తం రోజువారీ సేకరణ టన్నుకు పైగా బరువు గల తలనీలాలు అంతర్జాతీయంగా అమ్మగా దేవాలయానికి చాలా ఆదాయం కూడా చేకూరుతుంది. పురాణాల ప్రకారం వెంకటేశ్వర తలపై ఆవుల కాపరి కొట్టినప్పుడు అతని నెత్తి మీద ఒక చిన్న భాగం బట్టతల అయింది. గంధర్వ యువరాణి నీలాదేవి విషయాన్ని గమనించి ఆమె జుట్టుతో కొంత భాగాన్ని కత్తిరించి మాయాజాలంతో అతడి నెత్తిపై అమర్చింది. జుట్టు స్త్రీ రూపానికి అందమైన ఆస్తి కాబట్టి ఆమె త్యాగాన్ని వెంకటేశ్వరుడు గమనించి తన ఆలయానికి వచ్చే తన భక్తులందరూ తమ జుట్టును తమకు అర్పిస్తారని, అందుకున్న వెంట్రుకలన్నింటినీ ఆమె స్వీకరించాలని కోరాడు. అందువల్ల భక్తులు అందించే జుట్టును నీలాదేవి స్వీకరిస్తుందని నమ్ముతారు. 7 కొండలలో ఒకటైన నీలాద్రి అనే కొండకు ఆమె పేరు పెట్టారు. సంప్రదాయకంగా తలనీలాలు తీసే మంగళ్ళు మగవారు. స్త్రీ భక్తులు ఆడమంగళిని ప్రవేశపెట్టమని కోరగా తొలిగా విఫలమైంది. కగ్గనపల్లి రాధాదేవి నేతృత్వంలోని నిరసన తర్వాత ఆలయం మహిళా మంగళను నియమించింది. ఉండి స్థలపురాణ ప్రకారం శ్రీనివాసుడు పద్మావతితో వివాహం ఖర్చులకు కుబేరుడు నుండి 1,14,00,000 బంగారు నాణాలను అప్పుగా పొంది దేవశిల్పి విశ్వకర్మను శేషాద్రి కొండలపై స్వర్గాన్ని సృష్టించమని కోరతాడు. ఆ అప్పు తన భక్తుల సమర్పించే వాటితో చెల్లించుతానని చెప్తాడు. భక్తులు హుండీలో వేసే ధనం, విలువైన ఆభరణాలు రోజుకి 2.25 కోట్ల రూపాయల వరకు ఉండవచ్చు అని అంచనా. తులాభారం. ఇక తులాభారం సంప్రదాయంలో ఒక భక్తుడు తన బరువుతో సమాన బరువుచే చక్కెర, బెల్లం, తులసి ఆకులు, అరటి, బంగారు నాణాలు సమర్పిస్తారు. నవజాత శిశువులు లేదా పిల్లలతో ఈ కార్యక్రమం ఎక్కువ జరుగుతుంది. ప్రపంచ ప్రఖ్యాత తిరుపతి లడ్డును తిరుమల ఆలయంలో ప్రసాదంగా ఇస్తారు. తిరుపతి లడ్డుకు భౌగోళిక సూచిక గుర్తింపు లభించింది. దీనివల్ల తిరుమల తిరుపతి దేవస్థానం మాత్రమే తయారు చేయడానికి లేదా విక్రయించడానికి అరువైన గుర్తింపు పొందినది. అయితే ఏడు కొండలు అంటే ముఖ్యంగా తెలవాల్సింది ఏంటంటే వృషభాద్రి, నందికొండ, శివుడి వాహనం, విష్ణు అవతారం. అంజనాద్రి హనుమంతుడిని కొండ, నీలాద్రి నీలాదేవి కొండ, గరుడాద్రి లేదా గరుడాచలం గరుడకొండ విష్ణువు వాహనం, శేషాద్రి లేదా శేషాచలం విష్ణువు దాసుడైన శేషుని కొండ, ప్రధాన ఆలయం ఈ కొండపై ఉంది. నారాయణాద్రి నారాయణ కొండ, శ్రీవారి పాదాలు ఇక్కడ ఉన్నాయి. వెంకటాద్రి వెంకటేశ్వరుని కొండ. ఇక ఉపాలయాలు వరదరాజ ఆలయము, యోగ నరసింహ ఆలయము, గరుత్మంత ఆలయము, భూవరాహ స్వామి ఆలయము, బేడి ఆంజనేయ ఆలయము, వకులామాత సన్నిధి, కుబేరుని సన్నిధి, రామానుజ మందిరము. ఇక ఇతర ప్రదేశాలు గొల్ల మండపం, శ్రీవారి గుహనము, కళ్యాణకట్ట, పాప వినాశనము, వైకుంఠం క్యూ కాంప్లెక్స్. సమీప ఆలయాలు చాలా కూడా ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు మీరు. తిరుమల సమీపంలో చాలా పురాతన దేవాలయాలు చాలా ఉన్నాయి. తిరుపతి నుండి 5 కిలోమీటర్ల దూరంలో తిరునాచూరులో శ్రీ వెంకటేశ్వరుని భార్య పద్మావతి ఆలయం ఉంది. తిరుపతి నుండి 38 కిలోమీటర్లో శ్రీకాళహస్తిలో శ్రీకాళహస్తీశ్వర దేవాలయం ఉంది. తిరుపతి నుండి 75 కిలోమీటర్ల దూరంలోని కాణిపాకలో 10వ శతాబ్దపు శ్రీ వరసిద్ధ వినాయక ఆలయం ఉంది. ఇవి కాక గోవిందరాజ ఆలయము, కళ్యాణ వెంకటేశ్వర ఆలయము శ్రీనివాస మంగాపురంలో ఉంది. కోదండరామ ఆలయము, కపిల తీర్థం వంటి ఆలయాలు తిరుపతి నగరాలు చాలా ఉన్నాయి. ఇవన్నిటిని కూడా మీరు అక్కడ ఉన్నటువంటి యాత్రికుల సమాచారం ప్రకారము వాహనంలో తిరగవచ్చు. తిరుమలలో ఉన్నటువంటి సమిష్ట సమాచారం, మరింత సమాచారం ఉన్నట్టయితే మీరు కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. మరొక అంశంతో మరొక దేవుణ్ణి మరొకసారి మీ ముందుకు చరిత్ర తీసుకొని వస్తాను. అంతవరకు చూస్తున్నాండి v3 news, లక్ష్యం సమాజహితం. నేను మీ సురేష్ దండు. ఓం నమో వెంకటేశాయ నమః.